Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా అండి? SUJI'S family shopping mall అండి. ఇది ఎక్కడో ఒక లేదండి, మన vijaywada పోరంకిలో ఉంటుంది. సుజీస్ అంటే ఎవరో కొత్త వాళ్ళు అనుకోవద్దు, మీ అందరికీ ఎంతో సుపరిచితమైన Janus ఫ్యాషన్స్ వల్ల షోరూమేనండి. ఇప్పుడు కొత్త నేమ్తో సరికొత్త ఆఫర్స్తో మీ ముందుకు వచ్చేస్తున్నారు. అలాగే సెకండ్ యానివర్సరీ సంక్రాంతి సందర్భంగా చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. ఆఫర్స్ మాత్రమే కాదండి, వీళ్ళ దగ్గర కూపన్ సిస్టమ్ కూడా అవైలబుల్లో ఉంది. అండ్ ఇలా మనకి కూపన్స్ వస్తాయండి. మనం ఒక పర్టికులర్ అమౌంట్ అనేది బిల్లింగ్ చేసినప్పుడు మీకు ఇలా five hundred coupons, hundred coupons ఉంటాయండి. మనం నెక్స్ట్ విజిట్ చేసినప్పుడు ఆ కూపన్స్ అనేది యూటిలైజ్ చేసుకోవద్దు. లేదు అంటే మాకు కూపన్స్ వద్దు అండి అన్నా కూడా మీకు ఆన్ the spot thousand కనుక బిల్ చేశారంటే హండ్రెడ్ రూపీస్ గిఫ్ట్ ఇస్తారండి. మాకు గిఫ్ట్ కూడా వద్దు అన్నా కూడా మీకు స్పెషల్ డిస్కౌంట్స్ అయితే ఇస్తారు. ఏదైనా సరే మనకి కస్టమర్కి ఇంట్రెస్ట్కి వాళ్ళకి చాయిస్ ఇచ్చేలాగా అయితే ఉంది. మీరు ఇక్కడ మొత్తం కనుక చూసినట్లయితే కంప్లీట్ ఒక ఫ్యామిలీ షాపింగ్ మాల్ అండి. kidswear దగ్గర నుంచి లేడీస్కి సంబంధించి కానీ, జెంట్స్కి సంబంధించి యాక్సెసరీస్ కానీ ఏవైనా సరే అవైలబుల్లో ఉంటాయి. అలాగే kidswear కోసం బందర్ రోడ్డు అలా ఎక్కడికెక్కడికో వెళ్ళనవసరం లేదండి. మన Poranki main road మీదే SUJI'S family shopping mall ఉంది. ఇక్కడ విజిట్ చేశారంటే కంప్లీట్ ఒక ఫ్యామిలీకి కావాల్సిన షాపింగ్ మొత్తం కూడా మీరు ఇక్కడ ఫినిష్ చేసుకోవచ్చు. అది కూడా బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీలో అండి. అండ్ విజిట్ చేయలేని వాళ్ళకి ఏంటి అనుకుంటున్నారా, మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్తో మీకు కొరియర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ సంక్రాంతికి అండ్ యానివర్సరీ కోసం స్పెషల్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయంట. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఈ రోజు వీడియోలో అయితే స్పెషల్గా kidswear కలెక్షన్ చూద్దామండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతా కూడా ఫెస్టివల్ సీజన్ కదండి. సో ఫస్ట్ అయితే పార్టీవేర్ కలెక్షన్తో స్టార్ట్ చేద్దాము. కిడ్స్ పార్టీవేర్ అయితే వీళ్ళైతే సరౌండింగ్స్లో నెంబర్ వన్ ఉన్నారండి. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ ఫ్రాక్ అనమాట. ఎంత బాగుందో చూడండి. మనకి కింద కూడా మొత్తం సాఫ్ట్ నెట్తో వస్తుంది, ఇలా బ్యూటిఫుల్గా వస్తుందండి. డిజైనర్ కాంబినేషన్లో ఉన్నాయి. ఇవి అప్రాక్స్ రేంజెస్ ఎట్లా ఉండొచ్చండి?
ఎయిట్ హండ్రెడ్ అట్లాగా థౌజండ్ బిలో అలా ఉంటాయి మేడం.
థౌజండ్ బిలో ఉంటుంది. వీటి మీద ఏమైనా ఆఫర్స్ రన్ అవుతుందా?
థౌజండ్ ఉంటాయి madam. Five percentage or ten percentage అట్లా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు ఉంటుంది ఐటమ్ని బట్టి.
ఓకే, సైజెస్ కానీ?
సైజెస్ కూడా ఉంటాయి మేడం. ఇవి జీరో నుంచి స్టార్ట్ అవుతుంది, up to one year one and half year వరకు ఉంటుంది.
ఓకే, వీటిల్లో మీకు జీరో సైజ్ నుంచి up to one and half years వాళ్ళ వరకు ఉంటుందంటండి. ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజెస్లో ఉంటాయంట. అప్రాక్స్ ప్రైజెస్ చెప్తున్నారు. మీకు ఏదైనా ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలి అంటే మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ చూసినట్లయితే kidswear చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అనమాట. ఇలా మనకి లెవెండర్ షేడ్స్లో వస్తుంది. ఇవన్నీ అదే రేంజెస్ అండి?
అదే రేంజెస్ పడతాయి, Below thousand.
అదే రేంజెస్ వస్తుంది, below thousand range. Okay, ఈ పిల్లలకి క్యూట్ క్యూట్ డ్రెస్సెస్ కావాలి అంటే మీరు ఎంజీ రోడ్, బందర్ రోడ్ వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే ఛార్జెస్ కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు. Poranki మెయిన్ రోడ్లోనే ఉంటుంది SUJI'S family shopping mall. సూపర్గా ఉన్నాయండి. మనకి ఒక మినీ షాపింగ్ మాల్ అనే చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు ఏ టు జెడ్ అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. జస్ట్ బోర్న్ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. ఇప్పుడు వీటిలో పార్టీ వేర్ కాకుండా డైలీ వేర్ అవి ఎలా ఉంటుందండి?
డైలీ యూజ్ కూడా ఉంటాయి మేడం. డైలీ యూజ్ వచ్చేసరికి మన దగ్గర ఇప్పుడు జీరో సైజ్ వచ్చేసరికి నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
Ninety rupees. Okay.
Three hundred two fifty అట్లా ఐటమ్ని బట్టి మోడల్ని బట్టి మారుతూ ఉండిద్ది మేడం. వాటి మీద కూడా ఆఫర్ ఉంటుంది.
ఇప్పుడు ఓకే, కిడ్స్ వేర్లో ఎంత సైజ్ వరకు ఉంటుందండి?
ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంటుంది మేడం.
ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి.
గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది.
ఓకే, గ్రౌండ్ ఫ్లోర్లో అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తే ఇలా మనకి ఫ్రాక్సే కాదండి, ఇలా బ్యూటిఫుల్గా వెస్ట్రన్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. చూడండి ఎంత బాగుందో, ట్రెండింగ్ కలెక్షన్స్ అనమాట. అండ్ మెయిన్గా క్వాలిటీ చెప్పుకోవచ్చండి. క్వాలిటీ మాత్రం సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంది. బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు. అలాగే బెస్ట్ డిజైన్స్ కూడా అండి. అండ్ ఇది కూడా మనకి బాటమ్ వస్తుంది అనమాట. ఇలా బ్యూటిఫుల్గా చిన్న జీన్స్ ప్యాంట్ ఇస్తారు. ఇవి వెస్ట్రన్ రేంజెస్ అండి.
వెస్ట్రన్ రేంజెస్ కూడా అట్లాగే ఉంటాయి మేడం. థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో ఉంటాయి మేడం వెస్ట్రన్ వచ్చేసరికి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ below. ఓకే, ఇది ఇంకొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఇది ఎంత ఏజ్ వాళ్ళదండి?
ఇది వచ్చేసరికి six months madam.
Six months age.
Six months
Okay, చాలా బాగుండింది. ఇలా మనకి ఫ్రిల్స్ వస్తాయి, చిన్న ఇన్నర్ వస్తుందండి. లైక్ అలాంటి వాటిలో మీకు నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇవి జస్ట్ మేము ఇక్కడ ఉన్న శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నామండి. మీరు ఒకసారి విజిట్ చేశారంటే ఇక్కడ బోల్డ్ అని కలెక్షన్స్ ఉన్నాయి. ఈ సంక్రాంతికి మాత్రం మీరు డెఫినెట్గా విజిట్ చేయాల్సిన షోరూమ్ అండి. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అనమాట. ఇది వన్ ఇయర్ వస్తుంది కదా, వన్ ఇయర్ వాళ్ళకి వస్తుంది.
వన్ ఇయర్ వస్తుంది మేడం.
ఇలా చక్కగా జీన్స్ తోటి ఓవర్ కోట్ ఇచ్చేస్తారు.
దాని కింద మీకు లెగ్గిన్ కూడా వస్తుంది.
లెగ్గిన్ వస్తుందా? Okay, three piece combination.
Three piece.
వీటి మీద ఎట్లా ఉంటుందండి?
వీటి మీద కూడా అంతే madam, ten or fifteen percentage వరకు ఉంటుంది kids వేర్లో.
First ten or fifteen. Okay, మీకు up to fifty one percentage వరకు ఉందండి ఆఫర్స్ అయితే. అండ్ ఇది వచ్చేటప్పటికి జీన్స్ ప్యాంట్, అలాగే బ్యూటిఫుల్గా ట్రెండింగ్ టాప్. చాలా బాగున్నాయి కదా. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇంకా బోల్డ్ అని ఉన్నాయండి. ఈ కిడ్స్ వేర్ చూస్తుంటే ఇక్కడే ఆగిపోతామన్నమాట మనం, అంత నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంది. అలాగే గూగుల్లో కూడా వీళ్ళకి the best ratings ఉన్నాయండి. తక్కువ టైంలో ఎక్కువ మంది కస్టమర్స్ని అట్రాక్ట్ చేశారనమాట. విత్ ఇన్ టూ ఇయర్స్లోనే ఎయిటీన్ థౌజండ్ పైగా కస్టమర్స్ ఉన్నారంటే మీరే అర్థం చేసుకోవచ్చు ఎంత జెన్యున్గా, ఎంత బెస్ట్ క్వాలిటీ, ఎంత బెస్ట్ ప్రైజెస్ ఇస్తున్నారనేది. అంతేకాదండి, గూగుల్లో కూడా జెన్యూన్ రేటింగ్ ఉందండి. ఫోర్ పాయింట్ ఎయిట్ రేటింగ్ అయితే ఉంటుంది. కిడ్స్ వేర్ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. అండ్ ఇక్కడ సరౌండింగ్స్ లో ఇంత మంచి కలెక్షన్స్ మేబీ ఎక్కడా లేదండి. మనం ఇలాంటి కలెక్షన్స్ కావాలి అంటే బందర్ రోడ్ అలా వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. సూపర్ గా సూపర్ గా ఉన్నాయి అన్ని కూడా. దీనికి బాటమ్, ఇవన్నీ కూడా వెస్ట్రన్ కాంబినేషన్స్ లో ఉండే collections.
Western combination
Okay, వీటిలో జెంట్స్ కూడా వస్తాయి కదండి, gents కూడా వస్తుంది.
gents wear
బాయ్స్వి కూడా క్యూట్ గా వస్తుందండి. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా పార్టీవేర్ కాంబినేషన్ లో ఉండే ఫ్రాక్స్ అండి. అండ్ మనకి ఫ్రాక్స్ ఒక్కటే అనుకుంటున్నారేమో, ఫ్రాక్సే కాదండి, డైలీ వేర్లో చిన్న చిన్నవి మీకు బనియన్ క్లాత్లో ఉండే ఉంటాయి. అలాగే heavy party wear crop tops కానీ ఇలా మీకు సెట్స్ ఉంటాయండి. రిటర్న్ గిఫ్ట్గా అలా ఎవరికైనా విజిట్ చేస్తాం కదా చిన్నపిల్లల వాళ్ళ ఇంటికి, అప్పుడు మనం ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. యూనికార్న్ కాంబినేషన్ అండ్ దీనికి ఇలా బ్యూటిఫుల్గా షూ ఇచ్చేసారు. సూపర్ ఉందండి ఇది కూడా. వీటన్నిటి మీద కూడా ప్రెసెంట్ ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. ఆఫర్స్ ఉన్నాయి, కూపన్స్ ఉన్నాయి, అలాగే గిఫ్ట్స్ కూడా ఉన్నాయి, స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయండి. ఎవరు మిస్ అవ్వద్దు. అలాగే అవుట్ సైడ్ ఉండే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయండి, ఒకసారి విజిట్ చేయండి. కిడ్స్ వేర్ మాత్రమే కాదు, పెద్దవాళ్ళ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుంది.
అండ్ వెస్ట్రన్ వేర్లోనే ఇంకా ఇది ఒక ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. మీరు చూసినట్లయితే చూడండి ఎంత బాగుందో. డిజైనే కాదండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ మెటీరియల్ కూడా చాలా చాలా సాఫ్ట్ ఉంది. కిడ్స్కి వేసినా కూడా గుచ్చుకోదన్నమాట, అంత బాగుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి థౌజండ్ ఒక హండ్రెడ్ అటు ఇటుగా వస్తాయండి. థౌజండ్ రేంజెస్లో కొంచెం తక్కువ ఉండొచ్చు, ఒక హండ్రెడ్ ఎక్కువ ఉండొచ్చు. ప్రతిదీ ప్రైస్ చెప్పాలంటే మనం కలెక్షన్ ఎక్కువ షేర్ చేయలేం. ఇది ఇంకొక పార్ట్ అనమాట. ఇలా చక్కగా ఓవర్ కోట్ వస్తుంది, హిప్ బెల్ట్ వస్తుంది, అలాగే మీకు లెగ్గిన్ త్రీ పీస్ కాంబినేషన్ అండి. ఇది కూడా మీకు డిటాచబుల్ కోట్ వస్తుంది. వీటిలో పార్టీ వేర్లో కూడా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుందండి, ఇలా ఉంటాయి. అండ్ ఇది చూడండి, ఇది ఒకటి మీరు చాలా బాగుంటుంది. ఇలా హ్యాండ్ బ్యాగ్ కాంబినేషన్తో బ్యూటిఫుల్ ఫ్రాక్ అనమాట. లైక్ శారీ డ్రేప్ చేసినట్లు ఇస్తారు డిజైన్ అనేది ఇలా వస్తుంది. బుట్టలాగా ఉంటుందండి ప్యాటర్న్ కూడా. దీనికి ఇలా బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్. ఇలా ఫ్రాక్సే కాదండి, మీకు క్రాప్ టాప్స్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ కొన్ని క్రాప్ టాప్స్ కలెక్షన్ చూద్దాం. అండ్ క్రాప్ టాప్స్లో కూడా క్యూట్ క్యూట్ కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. చూసారు కదా, క్యూట్ స్కర్ట్ అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ దీనికి పేరుగా ఇలా బ్యూటిఫుల్గా బాడీ పార్ట్ ఇలా వస్తుంది. అండ్ స్లీవ్స్ కూడా చూడండి ఎంత డిజైన్ ఇచ్చారో, బటర్ఫ్లై స్లీవ్స్ కానీ ఆ వర్క్ కానీ ఫ్యాబ్రిక్ కూడా super soft and light weight ఉందండి. వీటన్నిటి మీద కూడా స్పెషల్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి. ఒక్కొక్క ఐటమ్ మీద ఒక్కొక్క టైప్ ఆఫ్ ఆఫర్ అండి. మీకు ఫైవ్ పర్సెంటేజ్ నుంచి ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్ వరకు డిస్కౌంట్స్ రన్ అవుతున్నాయి. అండ్ క్రాప్ టాప్స్లోని ఇంకొక వెరైటీ ఇలా ప్రింటెడ్ కాంబినేషన్ వస్తుంది. మనకి ఈ ఒక పార్ట్ మొత్తం కూడా వర్క్, మగ్గం వర్క్ వచ్చేస్తుందండి. క్యూట్ థింగ్ అనమాట. ఇలాంటివి చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. అండ్ ఇది ఇంకొకటి, ఇంకొక కలర్ అనమాట, గ్రీన్ స్కర్ట్ వస్తుందండి. దీనికి పేరుగా మనకి ఇలా pink colour combination body part ఇస్తారు. బాగుంది, చక్కటి కలెక్షన్స్ ఉన్నాయండి. మీకు కిడ్స్ వేర్లో జస్ట్ బోర్న్ జీరో సైజ్ దగ్గర నుంచి అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళ వరకు సైజెస్ అయితే ఉంటాయి. నేను డైలీ వేర్ ఎక్కువ కలెక్షన్ కవర్ చేయట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి స్పెషల్గా పార్టీ వేర్ మీద అయితే మీకు అందరికీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. మీకు డైలీ వేర్ నీడ్ ఉంటే డెఫినెట్గా మీరు అప్రోచ్ అవ్వచ్చు. లేదు నియర్ నియర్ బై సరౌండింగ్స్లో ఉన్నాము అంటే ఖచ్చితంగా షోరూమ్కి విజిట్ చేయండి. ఇక్కడికి విజిట్ చేశారంటే మీకు కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఒకటే రూఫ్ కింద అవైలబుల్లో ఉంటుంది. మనం జస్ట్ బోర్న్ వాళ్ళది బేస్ సైజ్ అయితే చూసాం కదండి. ఇది వచ్చేటప్పటికి ఫైవ్ ఇయర్స్ దగ్గర నుంచి అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఇట్లాంటి కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. చక్కగా ఫ్రిల్స్తో డిజైన్ చేశారు, స్టెప్ వైజ్గా ఉంటుంది. పార్టీ వేర్ ఫ్రాక్ వచ్చేస్తుందండి. వీటిలో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇది జస్ట్ ఒక శాంపిల్ మాత్రమే అనమాట. ఇలాంటి డిజైనర్ ఫ్రాక్స్ వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది క్రాప్ టాప్ స్టైల్ వస్తుందండి. క్రాప్ టాప్లో మనకి క్రష్డ్ మెటీరియల్తో వచ్చేసి ఇలా బ్యూటిఫుల్గా వర్క్ ఇచ్చేస్తారు. అండ్ దీనికి దుపట్టా అనమాట. వీటికి ఇలా చక్కగా మీకు ఇలా క్యాటలాగ్ పిక్ కూడా వస్తుందండి. అవుట్ఫిట్ ఎలా వస్తుంది అనేది పిక్ కూడా వస్తుంది. వీటిలో number of designs, number of colours ఉంటాయండి.
వీటి మీద ఆఫర్స్ ఎట్లా ఉంటుందండి పర్సంటేజ్?
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వరకు ఉంటుంది madam, ten To fifteen అట్లా వస్తుంది.
fifteen. ఓకే. అండ్ ఇది మీకు ఆఫ్ వైట్ కాంబినేషన్లో సీక్వెన్స్ వర్క్తో వచ్చేస్తుందండి. Heavy party wear frock, full length అయితే వచ్చేస్తుంది, ఫుల్ లెంత్ ఫ్రాక్ అనమాట. ఇవన్నీ కూడా మీకు బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజెస్లో, టూ థౌజండ్ ఆ రేంజెస్లో ఉంటాయి. అంటే మీకు ఆ ప్యాటర్న్ని బట్టి ప్రైస్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. థౌజండ్ నుంచి టూ థౌజండ్ రేంజెస్లో వస్తాయి. అండ్ ఇది చూడొచ్చు, డిజిటల్ ప్రింటెడ్ కాంబినేషన్లో ఇలా బాంధనీ స్టైల్లో ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఈ కింద కూడా మీరు చూసినట్లయితే ఇలా క్రష్ లాగా ఒక డిజైనర్ కాంబినేషన్, డిజైనర్ లుక్ అనేది ఇచ్చేస్తారు. మీకు ఏదైనా సరే ఇలా వెరైటీ కలెక్షన్ కావాలి అంటే డెఫినెట్గా SUJI'S family shopping mall వాళ్ళని విజిట్ చేసేయండి. ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, అలాగే స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. అండ్ డిస్కౌంట్స్ కూడా మీకు సంక్రాంతి వరకు ఉంటాయండి. యానివర్సరీ ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ జార్జెట్ మెటీరియల్తో ఇలా హెవీ వర్క్ అయితే వచ్చేసింది, సీక్వెన్స్ కాంబినేషన్ అండి. ఇది కూడా మీకు crop top style like ghagra లాగా ఉంటుంది లుకింగ్ వైజ్గా. మనం ప్రీవియస్ చూసాం కదా, లైక్ వాటిలో చాలా మోడల్స్ అనమాట. అండ్ అలా హెవీ పార్టీ వేరే కాదండి, ఇలా మనకి సెమీ పార్టీ వేర్ స్టైల్లో కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మీకు బనియన్ క్లాత్ వస్తుంది. చూడటానికి మనకి వెస్ట్రన్ స్టైల్లో సెమీ పార్టీ వేర్ లాగా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఫీల్ ఉంటుందండి. డైలీ వేర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. దీనికి మనకి లెగిన్ కూడా కాంబినేషన్ ఇచ్చేస్తారు. అండ్ దీనికి పిక్ చూసుకోవచ్చు, క్యాటలాగ్ అనేది అవుట్ఫిట్ వేర్ చేస్తే ఇలా వచ్చేస్తుంది. వీటిలో మనకి different sizes, different colour options ఉంటాయండి. ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా వాటిలో జస్ట్ డిస్ప్లే కోసం పెట్టిన కొన్ని కలెక్షన్స్ అన్నమాట. హ్యాపీ బెల్ ఉందన్నమాట. మీకు కనుక ఇక్కడ వీళ్ళ సర్వీస్ అండ్ ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ వాళ్ళ ప్రైజెస్ కనుక నచ్చితే మీరు దీన్ని చక్కగా టంగని కొట్టచ్చు. కస్టమర్స్ మీరు హ్యాపీగా ఫీల్ అయితే షాప్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు.
నెక్స్ట్ అయిపోతారు.
కొంచెం పెద్ద వాళ్ళకండి కిడ్స్లో. ఇది ఏజ్ అండి?
ఇది వచ్చేసరికి లెవెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలకు కూడా ఉంటాయి, కానీ ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు ఇది eleven years size
ఓకే, eleven years వాళ్ళకి ఫ్రాక్ అండి, ఫుల్ లెంత్ ఫ్రాక్ వస్తుంది. అండ్ సాఫ్ట్ మెటీరియల్. ఇవి కూడా అంతేనా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ లోపు డిస్కౌంట్స్.
ఉంటుంది మేడం, ఫిఫ్టీన్.
ఓకే, ప్రతి దాంట్లో ఇక్కడ మనం షోరూంలో ఏది తీసుకున్నా కూడా మీకు డిస్కౌంట్ అనేది కంపల్సరీ రన్ అవుతుందండి. అండ్ ఇది ఇంకొకటి అండి, ఇది లెహెంగా స్టైల్ అండి, క్రాప్ టాప్ వస్తుంది.
అంటే ఇది క్రాప్ టాప్ ప్లస్ లెహంగా మోడలే మేడం ఇది, కానీ ఫ్రాక్ మేడం అటాచ్డ్ వస్తుంది అనమాట.
అచ్చా అచ్చా, ఓకే, బాగుంది, డిఫరెంట్గా ఉందండి.
అటాచ్డ్ వస్తుంది విత్ పట్టు పట్టు స్టైల్ వస్తుంది.
బెనారస్ టైప్ వస్తుందండి మనకి, ఇలా బోర్డర్ స్టైల్లో వస్తుంది. ఇలాంటి వాటిలో మీకు డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి, వెరైటీస్. ఇదైతే లెహెంగా అన్నమాట. మీకు సపరేట్ బ్లౌజ్ ఇచ్చేస్తారు, ఇలా వర్క్ వస్తుంది వీవింగ్ కాంబినేషన్లో మీకు బ్రొకేటెడ్ బ్లౌజ్, పైన మొత్తం కూడా స్టోన్ వర్క్ ఇచ్చేస్తారండి. అండ్ దీనికైతే పేరుగా మనకి లెహెంగాతో పాటు దుపట్టా కూడా వచ్చేస్తుంది. ఇది లెహెంగా, బ్యూటిఫుల్ లెహెంగా. అండ్ దీనికి పేరుగా బెనారస్ దుపట్టా ఇచ్చేస్తారండి. ఇది ఎంత ఎంత ఏజ్ వాళ్ళదండి?
ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంది మేడం. ఇప్పుడు మీకు చూపించింది అయితే twelve years thirteen ఇయర్స్కి అట్లా సరిపోతుంది.
twelve years. ఓకే, అంటే సేమ్ ప్యాటర్న్స్ వస్తాయి, ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా వస్తుంది.
వస్తాయి మేడం, సేమ్ వస్తాయి.
ఓకే,
ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇది కూడా అంతే మేడం, టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వస్తుంది. ఇది కూడా పట్టు స్టైల్ అనమాట.
ఓకే. ఇలాంటి కలెక్షన్స్ ఇవ్వడం మాత్రమే కాదండి, ఓన్లీ మనం షోరూమ్స్ అంటే మీరు చాలా మందికి, మీరే కాదు మనం మనందరికీ కూడా ఒక థాట్ ఉంటుంది, ఎక్కువ ప్రాఫిట్స్ ఉంటాయి, ఎక్కువ ఎక్కువ కాస్ట్ ఉంటుంది అని. అలా ఏమీ లేదండి, బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. అంతేకాదు వీళ్ళకి వచ్చే ప్రాఫిట్లో కూడా గత సిక్స్టీ త్రీ వీక్స్ నుంచి షోరూమ్ దగ్గర ప్రతి సండే కూడా అన్నదానం చేస్తున్నారండి. ఎంత మంచి థింగో కదా, అందరికీ సహాయపడుతున్నారనమాట, అవసరం ఉన్న వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేస్తున్నారు. అంతేకాదు ఇక్కడ షోరూంలో మనకి ఓపెన్ లైబ్రరీ కూడా ఉంది. అందరూ మొబైల్కి ఎడిక్ట్ అయిపోతూ ఉన్నాం కదా, ఎప్పుడైనా ఒక ఖాళీ టైం మనం సరదాగా షాపింగ్కి వచ్చినప్పుడు మీరు ఒక టెన్ మినిట్స్ ఓపెన్ లైబ్రరీలో ఒక బుక్ చదివి ఆ బుక్ మీకు నచ్చినా కూడా తీసుకెళ్ళిపోవచ్చు అంట చక్కగా. అండ్ దాన్ని ఇంకొక బుక్తో అయినా మీరు రీప్లేస్ చేయొచ్చు. అలా బుక్ చదివిన వాళ్ళకి, ఓపెన్ లైబ్రరీలో బుక్ చదివిన వాళ్ళకి కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఇస్తున్నారు. ఐటమ్ పర్చేస్ చేసినప్పుడు మీకు స్పెషల్ డిస్కౌంట్స్ కూడా వస్తాయండి. ఇలాంటి చాలా వెరైటీస్ అయితే ఈ షోరూంలో ఉన్నాయి. డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. అలాగే హ్యాపీ బెల్ చెప్పాను కదా, మీరు ఇక్కడ విజిట్ చేసినప్పుడు బెల్ మాత్రం రింగ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఏం చూద్దామండి?
నారాయణపేట స్టైల్ మేడం, ఇప్పుడు బాగా రన్నింగ్ ఉంది కదా. నారాయణపేట వచ్చేసరికి ఇది త్రీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంది మేడం. ఇక్కడ kidswear లో ఇలాంటి ప్యాటర్నే వస్తుంది.
ఓకే, ఇలాంటి ప్యాటర్న్స్ వస్తుంది. ఓకే ఓకే, బాగుంది. వీటిలో కలర్స్ కానీ అలా ప్యాటర్న్ కలర్స్ వస్తుంది.
కలర్స్ ఉంటాయి మేడం, కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి వాటిల్లో.
ఓకే, నారాయణపేటలో మనకి బిగ్ బోర్డర్ కాంబినేషన్ అండి. పెద్ద సైజులో వెస్ట్రన్ వేర్ స్టైల్ వస్తుందండి. ఇది సింగిల్ పీస్ అండి, బోటమ్ అలా ఏమన్నా?
బాటమ్ కూడా ఉంది మేడం, ఇలా లెగ్గిన్ వస్తుంది దాని కింద. ఇది వచ్చేసరికి సిక్స్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉంది మేడం ఈ మోడల్స్.
అచ్చా అచ్చా.
ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా ఉంటుంది.
ఇలా మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఇలా మనకి ఓవర్ కోట్ స్టైల్ వస్తుందండి. ఇది మనం సపరేట్గా అయినా వేర్ చేయొచ్చు, పేర్ చేసినా కూడా బ్యూటిఫుల్ లుక్ ఉంది. చాలా చాలా బాగుందండి. ప్యాటర్న్ చూడొచ్చు, చాలా ట్రెండీగా ఉన్నాయి. Poranki main సర్కిల్లోనే ఉంటుందండి. మీరు చాలా దూరం ఏం వెళ్ళనవసరం లేదు. నియర్ బై వాళ్ళు ఇక్కడికి విజిట్ చేశారంటే బెస్ట్ కలెక్షన్ మీకు దొరుకుతుంది. నెక్స్ట్ అండి.
ఇది కూడా అంతే మేడం. ఇది వచ్చేసరికి మీకు థర్టీన్ ఇయర్స్ వరకు వస్తుంది. ఫ్రాక్ వచ్చి లాంగ్ ఫ్రాక్, పైన కోట్ వస్తుంది మేడం.
ఓకే ఓకే, డిటాచబుల్ కోట్ వస్తుందండి. ఇవి రేంజెస్ ఎట్లా ఉండొచ్చండి అప్రాక్స్?
ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా పడతాయి madam. Fifteen eighteen hundred sixteen అట్లా పడతాయి.
Okay, two thousand below వస్తుందా?
బిలో వస్తుంది, టూ థౌజండ్ బిలో.
ఓకే
ఇది పార్టీ వేర్ లుక్ ప్లస్ ఏంటంటే జార్జెట్ మేడం, క్రషింగ్ వస్తుంది, కలంకారీ స్టైల్లో వస్తుంది డిజైన్.
ఓకే ఓకే, కలంకారీ స్టైల్ ఇస్తారండి డిజైన్ కూడా. అవుట్ఫిట్ ఇలా ఉంటుందండి. మీరు వేర్ చేసినప్పుడు చక్కగా ఇలా మిర్రర్తో ఓకే చేస్తారు. అండ్ లేటెస్ట్ ట్రెండింగ్ ప్యాటర్న్ అనమాట. అలియా కట్ స్టైల్ వస్తుంది. అలా కిడ్స్ వేర్ డ్రెస్సెసే కాదండి, కిడ్స్కి కావాల్సిన టాయ్స్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఎవరిదైనా మనం కిడ్స్ చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్ తీసుకొని చక్కగా ఇలా టాయ్స్ ఏమైనా తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇలాంటి కలెక్షన్ కూడా ఇక్కడ షోరూంలో అవైలబుల్లో ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి. నెక్స్ట్ అయితే కిడ్స్ వేర్లో బాయ్స్ కలెక్షన్ చూద్దాం. బాయ్స్ కలెక్షన్లో కూడా డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ స్టైల్ మీకు different different patterns, coat patterns ఉన్నాయి. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. కొన్ని శాంపిల్స్ చూద్దాం ఇప్పుడు. కిడ్స్ వేర్ బాయ్స్ వాటిలో కూడా మీకు డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. లైక్ ఇలా మనకి షర్ట్ వచ్చేసి పైన కోట్ వస్తుంది. చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. ఇది కూడా కోట్ చూసారు కదా, డబుల్ లైన్ వస్తుంది. చిన్న క్యూట్ టై అనమాట, సూపర్ ఉందండి. ఇది జీరో సైజ్ అండి, ఎంత?
జీరో సైజ్ అండి, One year.
Zero size. And దీనికి ప్యాంట్. ఇవి అప్రాక్స్ ప్రైస్ ఎట్లా ఉంటుంది?
ఇవి వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అట్లా పడతాయి మేడం. అంటే థౌజండ్ పైన ఉంటాయి.
ఓకే, థౌజండ్కి పైన.
ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు థౌజండ్కి అట్లా పడతాయి మేడం.
ఓకే, వీటిలో కలర్స్ కానీ patterns.
కలర్స్ ఉంటాయి Madam, patterns change.
okay, And ఇది వచ్చేటప్పటికి మనకి షెర్వానీ టైప్ వస్తుందండి. ఇలా మనకి బనారస్ కాంబినేషన్లో. అండ్ దీనికి ధోతి ఇచ్చేస్తారు, ఇలా వస్తుంది. ఇవి ఎంత ఉంటుందండి ప్రైస్?
ఇది నైన్ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది మేడం. దాని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది
స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి మీకు. ప్రతి ఐటమ్ మీద కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయండి. అలాగే కోట్ స్టైల్లో ఇలా సెల్ఫ్ కాంబినేషన్స్ వచ్చేవి. ఇవన్నీ కూడా one year two years age group వాళ్ళకండి. మీకు అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వస్తుంది. అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మీకు వీటిలో డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి.
వస్తుంది మేడం.
అండ్ దీనికి ఇది బాటమ్. అండ్ రామ్రాజ్ వాటిలో కూడా వీళ్ళ దగ్గర వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. రామ్రాజ్లో అండి, రామ్రాజ్లో ట్రెడిషనల్ వేర్ అనమాట. ఇలా చక్కగా షర్ట్ వస్తుంది, పంచ స్టిక్ చేసుకోవచ్చండి. అండ్ దీనికి క్యూట్ పై పంచ చాలా బాగుంది. ఇవి రేంజెస్ అండి. సైజెస్ ఉంటాయి వీటిలో?
సైజెస్ ఉంటాయి మేడం. అవి వచ్చేసరికి ట్వెల్వ్ ఇయర్స్ వరకు వస్తుంది.
ఓకే
ఇప్పుడు సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం.
ఓకే, స్టార్టింగ్ ఎంత సైజ్ ఉంటుంది వీటిలో?
అది ఇది వన్ ఇయర్ నుంచి madam, one two
One year. అంతకంటే చిన్న పిల్లలకి ఏమన్నా ఉంటాయా?
ఉంటుంది మేడం. ఇట్లా సెట్ వస్తుంది, రెండు కలిపి వస్తుంది మేడం. ఇలాగా షర్ట్ వస్తుంది మేడం.
అచ్చా అచ్చా, ఓకే. ఇది షర్టా?
ఇది పంచ.
ఓకే, ఆహా,
ఇది వచ్చేసరికి ధోతి స్టైల్ లాగా వస్తుంది మేడం మోడల్.
ఓకే ఓకే, బాగుంది.
రెండు వస్తాయి ఒకదాన్ని.
ఇదైతే మనకి స్టిచ్ చేసి వస్తుందండి పంచ.
అవును మేడం,
ఇది మనసు వాళ్ళదంట. సూపర్ ఉందండి, ఎంత క్యూట్ ఉందో. ఇది షర్ట్ అండ్ దీనికి ఇది పంచ, ధోతి కూడా వస్తుంది.
ధోతి కూడా వస్తుంది.
ఓకే, బాగున్నాయండి. ఇలాంటి కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. లైక్ మీకు అకేషనల్ వైజ్గా పార్టీ వేర్లో కావాలి అంటే ఇలా మనకి షేర్వానీస్ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. జస్ట్ ఏది చూపించినా శాంపిల్స్ మాత్రమే అండి. ఇక్కడ ఇవన్నీ మీరు చూడొచ్చు. ఇవన్నీ షర్ట్స్, అన్ని రెగ్యులర్ షర్ట్స్, టీ షర్ట్స్ అవన్నీ కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, నేను కొన్ని శాంపిల్స్ అయితే షేర్ చేస్తాను. ఏదైనా శాంపిల్స్ మాత్రమేనండి, మీరు ఎక్కడికో వెళ్ళనవసరం లేదనమాట. బందర్ రోడ్డు, బీసెంట్ రోడ్డు ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. పోరంకి సరౌండింగ్స్ వాళ్ళు మీరు ఇక్కడికి వస్తే సరిపోతుంది. SUJI'S family shopping mall అండి, కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ అనమాట. The best prices, best quality and best offers ఇస్తున్నారు. కస్టమర్ సాటిస్ఫాక్షన్ వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఇలాంటి షర్ట్ ప్యాటర్న్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి. వీటిలో సైజెస్ అండి
వన్ టూ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ వరకు ఉన్నాయి madam.
up to sixteen years వస్తుంది.
up నుంచి సిక్స్టీన్ ఇయర్స్ వరకు ఉన్నాయి.
ఓకే, ఇలా అంటే షర్ట్ వేర్గా ప్యాంట్ వేర్గా అలా సెట్ చేసుకోవడమేనా?
సెట్ చేసుకోవాలి మేడం.
ఓకే,
దీంట్లో కూడా మనకి ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ స్టైల్ షర్ట్స్ కూడా వస్తాయి అన్నమాట.
ఆహాహా, ఓకే ఓకే, ఇలా వస్తుందండి,
ఈ టైప్ ఆఫ్ షర్ట్స్ కూడా వస్తాయి.
ఇలా వస్తుంది. ఇది పార్టీ వేర్ స్టైల్ అండి. మోడీ డ్రెస్ అని బాగా ఫేమస్ అయింది కదా, ఆ ప్యాటర్న్ అనమాట. బోటం ధోతీనా అండి?
కాదు మేడం, స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది.
స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. ఓకే, స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుందండి. వీటిలో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్రైస్ రేంజెస్ ఉంటాయి, డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. మీకు ఏది కావాలి అన్నా మీరు ఇక్కడికి విజిట్ చేయండి. ఫస్ట్ విజిట్ చేయలేని వాళ్ళకి త్రూ ఆన్లైన్ కూడా కొరియర్ ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ అండి.
ఇది వచ్చేసరికి ఇప్పుడు జరీ క్లాత్లో మేడం,
ఆహాహా, బనియన్ క్లాత్ వస్తుంది.
బనియన్ క్లాత్ వస్తుంది,
ఇలా వస్తుందండి మీకు ప్యాటర్న్, చాలా బాగుంది. షర్ట్ అలాగే ప్యాంట్.
ప్యాంట్ కింద.
ఇది ఎంత ఏజ్ వాళ్ళకండి సుమారు?
అది వచ్చేసరికి సిక్స్ are seven years వరకు వస్తుంది మేడం.
సెవెన్ ఇయర్స్ వరకు వస్తుంది.
ఇంకా చిన్న సైజెస్ ఉంటే దానికన్నా పెద్ద సైజెస్ కూడా ఉంటాయి మోడల్స్.
ఓకే, ఇవి రేంజెస్ ఎంత పడవచ్చు?
ఇవి వచ్చేసరికి fifteen hundred, four fourteen hundred, thirteen hundred అట్లా పడతాయి madam.
Different sizes, different cost.
different సైజెస్ని బట్టి Different cost ఉంటుంది.
Okay, డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ వేరియేషన్స్ ఉంటాయండి. ఇటు బ్యాక్ సైడ్ అన్ని కూడా ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్ ధోతీస్లో వాటిల్లో ఉండే కలెక్షన్స్.
అవును మేడం, ధోతీస్ మొత్తం ఇవి కూడా అంతే. మా దగ్గర ప్లెయిన్ కానీ ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్కి అడిగినా సరే, హల్దీకి ఇప్పుడు ఎల్లో అడిగినా సరే ప్లెయిన్ ఎల్లో హల్దీస్ కూడా దొరుకుతుంది మేడం మా దగ్గర.
ఆహాహా, ఓకే ఓకే ఓకే.
పెద్దవాళ్ళ వరకు కూడా ఉంటుంది మా దగ్గర వచ్చేసరికి.
ఇది ఎక్కువ పీసెస్ అవైలబుల్ ఉంటుందండి హల్దీస్కి వాటికి.
అవైలబుల్ ఉంది మేడం, అన్ని సైజెస్ ఉంటాయి అవైలబుల్లో బల్క్లో.
ఓకే, హల్దీస్కి బల్క్లో కూడా అవైలబుల్లో ఉంటాయండి. ప్లెయిన్ కావాలన్నా ప్లెయిన్ ఉంది, అందులో డిజైన్ కావాలి అన్నా కూడా మీకు డిజైన్ కాంబినేషన్లో వస్తుంది. ఇది చూడొచ్చు. ఇది వచ్చేటప్పటికి కొంచెం పార్టీ వేర్ స్టైల్ డిజైన్ వస్తుందండి. చాలా చాలా బాగుంది. బాయ్స్కి కూడా డిజైనర్ కలెక్షన్స్ వచ్చేసాయండి. అండ్ మీకు అలా ట్రెడిషనల్గానే కాదండి, ఇలా కోట్ స్టైల్లో కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి బాయ్స్ వాటిలో. వీటిలో కూడా మనకి జీరో నుంచి కూడా అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు సైజెస్ ఉంటాయండి. డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ కలర్స్ కూడా మీరు చూడొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ కలర్ ఆప్షన్స్లో వస్తాయండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్స్. ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ అండి. వీడియోలో ఏవి షేర్ చేసినా కూడా శాంపిల్ కలెక్షన్స్ మాత్రమే. మీరు ఒకసారి విజిట్ చేస్తే ఇలా మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్లో ఉంటుందండి. ఈ ఫెస్టివల్ సీజన్లో అండ్ యానివర్సరీ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయండి. Special offers, special discounts run అవుతున్నాయి. ఈ కలెక్షన్ అన్నీ కూడా మీరు తీసుకోవాలి అంటే ఒకసారి షాపింగ్ మాల్కి విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే చెప్పాను కదండి, ఇక్కడ కూపన్స్ ఉన్నాయి, స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. అలాగే థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి ఒక హండ్రెడ్ రూపీస్ గిఫ్ట్ కూడా ఉంటుంది. మీకు గిఫ్ట్ వద్దు అన్నా కూడా మీకు ఆన్ the spot అయితే డిస్కౌంట్ ఇస్తారు. ఇదంతా అయిపోయిన తర్వాత మీకు బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఒక బెల్ ఉంటుందండి, హ్యాపీ బెల్. అది మాత్రం రింగ్ చేయడం మర్చిపోవద్దు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.